హలో చిల్డ్రన్, ఇప్పుడు మీకు గుణసంధి గురించి చెప్పుకుందాం. మనం ముందు క్లాస్లో సవర్ణ దీర్ఘ సంధి గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు గుణసంధి గురించి చెప్పుకోబోతున్నాం. మొదటగా గుణసంధి యొక్క సూత్రము అకారానికి ఈ ఊ అరులు పరమైనప్పుడు క్రమంగా ఏవో ఆర్లు ఏకాదేశముగా వచ్చును. అంటే ఏంటి? అకారానికి ఈ ఊ అరు. అరు రాసేటప్పుడు చాలామంది బా, బాకి ఉకారం ఇస్తే బూ, బూకు ఉకారం ఇస్తే అరు. చాలామంది ఆ అరు రాయడం తప్పులుగా రాస్తారు. అందుకని జాగ్రత్తగా గమనించి రాయాలి. అలాగే ఇక్కడ చూడండి, ఆ ప్లస్ ఈ is equal to ఏ, ఆ plus oh is equal to ఓ, ఆ ప్లస్ అరు is equal to అర్. మీకు ఇక్కడ ఇచ్చినట్లయితే దీనిని చూడండి, ఏఓఆర్ని గుణములు అంటారు. మీరు గణములు అనే పదం వినే ఉంటారు. గణములు అంటే లఘు గురువులు, ఛందస్సులో లఘు గురువుల్ని గణములు అంటారు. ఏఓఆర్లని గుణములు అంటారు. గాకి గూకి తేడా గమనించుకోండి. ఇక్కడ గుణములు అంటే మీకు ఏఓఆర్లు వస్తాయి. దేశోద్ధారకుడు, దేశ ప్లస్ ఉద్ధారకుడు. ఇందులో విడదీసినప్పుడు సో అనే పదం మార్పు చెందింది. చూడండి ఇక్కడ ఆ ప్లస్ ఊ, అలాగే ఇక్కడ ఆ ప్లస్ ఊ is equal to ఓగా మారింది. ఓకారం వస్తుంది అనమాట. ఈ గుణసంధికి ఓకారం కానీ ఏ కారం కానీ వచ్చినట్లయితే అది గుణసంధిగా మారుతుంది. అలాగే దేవేంద్రుడు, దేవా ప్లస్ ఇంద్రుడు. ఇందులో కూడా వే, వాకి ఏ కారం అనమాట. చూడండి ఇక్కడ వే ఏ కారం వచ్చింది కనుక ఇది కూడా గుణసంధి. ఇక్కడ కూడా చూడండి, ఆ ప్లస్ ఈ is equal to ఏ. ఇక్కడ చూడండి వాకి తలకొట్ట ఆకారం, నెక్స్ట్ ఈ, ఆ ప్లస్ ఈ is equal to ఏ కారం వస్తుంది. అలా ఓకారం కానీ ఏ కారం కానీ వచ్చినట్లయితే వాటిని గుణసంధులు అంటారు. మహర్షి, మహా ప్లస్ ఋషి. ఇక్కడ కూడా ఆ ప్లస్ అరు, అరగా మారుతుంది. మహర్షి, ఆ పలికేటప్పుడు ఎలా వస్తుంది? మహర్షి అని వచ్చింది. ఇది కూడా గుణసంధి. అంటే మీరు గమనించుకోవాల్సిన అక్షరాలు ఏంటి? విడదీసినప్పుడు అక్కడ ఓకారం వచ్చిందా ఏ కారం వచ్చిందా అనేది గమనించుకుంటే మీకు అది ఏ సంధి అనేది ఖచ్చితంగా చెప్పుకోగలుగుతారు. చాలామంది సంధుల్లో కన్ఫ్యూజ్ అవుతారు. ఈ పదం చూసి ఇది సవర్ణ దీర్ఘ సంధ గుణసంధ అనేది కన్ఫ్యూజ్ అవుతారు. సవర్ణ దీర్ఘ సంధికి దీర్ఘాలు వస్తాయి, గుణసంధికి ఓకారం ఏకారం వస్తాయి. అది గమనించుకుని ఈ సంధి గుణసంధి నేర్పబడింది.
ఇప్పుడు వృద్ధి సంధి గురించి చెప్పబోతున్నాను. అకారమునకు ఏ ఐ పరమైనప్పుడు ఐత్వమును ఓ ఔలు పరమగునప్పుడు ఔత్వము ఏకాదేశం అవుతుంది. ఓ ఔలు ఎప్పుడైనా విన్నారా చూడండి. ఔ ఒకటి జా ఒకటి. చాలామంది ఓ రాసేటప్పుడు ఓకి జాకి తేడా తెలియకుండా రాస్తారు. ఇది ఓ జా, ఓకి పైనుంచి ఇస్తారు, జాకి కింద నుంచి ఇస్తారు. ఆ డిఫరెంట్ చూసుకోవాలి. ఇక్కడ మీకు ఓ ఔలు పరమగునప్పుడు ఔత్వం ఏకాదేశంగా వచ్చును. ఔత్వం అకారాల్లో చూడండి ఏమేమి వస్తాయి? ఐకారం, దీన్ని ఏమంటారు? ఐకారం, దీన్ని ఔకారం. ఈ రెండు కనుక వచ్చినట్లయితే అవి వృద్ధి సంధి కింద తయారవుతుంది. ఇక్కడ చూడండి భువనైనా, భువనైనా, భువనైనాలో ఈ నై అనేది ఐకారం ఉంది. ఇక్కడ చూడండి నై పొల్లు పెట్టి ప్లస్ I, ఈ రెండు కలిపితే నై కింద మారుతుంది. ఐ ఔలను వృద్ధులు అని అంటారు. ఇందాక వీడియోలో మీకు గుణసంధిలో ఏవో ఆర్లను గుణములు అంటారు అన్నాను. అలాగే ఇక్కడ ఐ ఔని వృద్ధులు అంటారు. ఇక్కడ చూడండి భువన ప్లస్ ఏక, ఆ plus A is equal to I, ఐగా మారుతుంది అనమాట. ఈ ఐకారం ఎక్కడ వచ్చింది? భువనైనా. విడదీసినప్పుడు నైనాకి నై రాయకూడదు, నా అని రాయాలి. భువన ప్లస్ ఏక. అలాగే గుణ ఔద్ధత్యము, గుణ ప్లస్ ఔద్ధత్యము, ఇందులో కూడా ఔకారం వచ్చింది. గుణ ఔద్ధత్యము, ఆ ప్లస్ ఔ is equal to ఔద్ధత్యము, ఔగా మారుతుంది అనమాట. దీన్ని కూడా వృద్ధి సంధి అంటారు. సవర్ణ దీర్ఘ సంధికేమో దీర్ఘము, గుణ సంధికేమో ఓకారము ఏకారము వస్తుంది, వృద్ధి సంధికేమో ఐకారము ఔకారము వస్తుంది. ఇలా వచ్చినట్లయితే వీటిని గుర్తించి మీరు చక్కగా ఐడెంటిఫై చేయగలిగితే వ్యాకరణాంశాల్లో 3 మార్కులు తొందరగా చక్కగా తెచ్చుకోవచ్చమ్మా. ఇంకా కొన్ని వీడియోస్ నేను చేస్తాను, సందుల గురించి మీకు ఇంకా వివరంగా చెప్తాను. ఎన్ని రకాల సందులు ఉన్నాయో అన్ని సందుల గురించి మీకు చాలా ఈజీగా ఐడెంటిఫై చేసేటట్టు నేర్పిస్తాను. అలాగే వ్యాకరణాంశాల్లో వాక్యాలు ఉంటాయి, ఆ వాక్యం ఏ వాక్యం అనేది తెలియజెప్పడం గురించి, సమాసాలు. చాలామంది వ్యాకరణాంశాల్లో మార్కులు పోగొట్టుకుంటారు. ఓన్లీ కేవలం 10th class పేపర్లో అయితే 32 మార్కులు, 9వ తరగతి 10వ తరగతికి ఖచ్చితంగా బిట్ పేపర్కి 32 మార్కులు ఉంటాయి. ఆ 32కి 32 మార్కులు మీరు స్కోర్ చేసేటట్లు నా వీడియోలు కనుక మీరు చూసినట్లయితే ఖచ్చితంగా 32కి 32 తెచ్చుకోగలుగుతారు. మీకు ఏమైనా తెలియని ఉంటే కామెంట్ బాక్స్లో నాకు పెడితే నేను ఖచ్చితంగా మీకు వివరిస్తాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.